నమస్తే, welcome to six TV. నేను రచన. ఇక బులెటిన్ వివరాల్లోకి వెళ్తే, ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో యోగాను అలవాటు చేసుకోవాలని సూచించారు Telangana మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. ఇక Hyderabad KBR Park లో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ yoga day వేడుకలు ఘనంగా నిర్వహించారు. వైద్య విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ యోగా వేడుకలకు సిటీ ప్రజలు భారీ సంఖ్యలో హాజరయ్యారు. మంత్రి పొన్నంతో కలిసి జిల్లా collector Dasari Harichandra, M P Anil Yadav, M L A Addanki Dayakar, ఎన్ఎంఏలు, విద్యార్థులు, యువతి యువకులు యోగాసనాలు వేశారు. ఇక యోగా డే సందర్భంగా ప్రతి ఒక్కరూ సంకల్పం తీసుకోవాలన్న పొన్నం ఇక ప్రకృతిని ఆస్వాదిస్తూ యోగా చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించారు.
ఈరోజు ఇంటర్నేషనల్ yoga day Telangana రాష్ట్ర ప్రభుత్వం పక్షాన Hyderabad జిల్లా కలెక్టర్ గారు విద్యా వైద్య శాఖల ఆధ్వర్యంలో ప్రకృతికి నిలయమైన KBR Park లో యోగా డే నిర్వహించడం జరిగింది. ఇందులో గౌరవ ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, పాత్రికేయులు అందరూ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా యావత్ Telangana ప్రజలందరికీ కూడా యోగా అనేటువంటిది దినచర్యలో ఒక భాగం చేసుకోమని విజ్ఞప్తి చేస్తాను. Telangana ప్రభుత్వం పక్షాన మన ఆరోగ్యంకు మనం కాపాడుకోవడం మన యొక్క బాధ్యత కాబట్టి కనీసం ఈ యోగా దినంలో ఒక సంకల్పం తీసుకొని భవిష్యత్తులో తప్పకుండా మన ప్రకృతిని ఆస్వాదిస్తూ శరీర ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ముందుకు పోయే విధంగా యోగా ఎటువంటి ఇబ్బంది కలిగించేటువంటి అంశం కాదు. జీవితంలో మనకు భాగస్వామ్యం అయితే మనందరికీ ఒక ఆరోగ్యం బాగుంటుంది కాబట్టి ఎటువంటి వ్యాధులకు గురి కాకుండా ఉండేటువంటి ఈ యోగాను తప్పకుండా అందరూ చేయాలని గౌరవ Telangana ప్రజలందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు ఇంటర్నేషనల్ yoga day Telangana రాష్ట్ర ప్రభుత్వం పక్షాన Hyderabad జిల్లా కలెక్టర్ గారు విద్యా వైద్య శాఖల ఆధ్వర్యంలో.